యేసు స్వామికి సాగిలపడుచు సంతోషించుచు.
హలో. ప్రభునందు పిల్లారా, యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో అందరికీ వందనాలు.
ఆది కాండం 24వ అధ్యాయం 9-10 వచనాలు చదువుదాం. దైవ గ్రంథములో మొదటి పుస్తకం, పేజీ నెంబరు 17, అధ్యాయం 24, ఆది కాండం 9-10 వచనాలు. ఆ దాసుడు తన యజమానుడగు అబ్రహాము తొడ క్రింద తన చెయ్యి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణము చేసెను. అతడు తన యజమానుని ఒంటెలలో 10 ఒంటెలను, తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములకు వస్తువులను తీసుకొని పోయాను. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన దేవా, మీరు జరిగించిన ఆరాధన బట్టి వందనాలు. ఇట్టి ఆరాధనలో కొనసాగుతున్న మాకు ఇంకా అత్యధికమైనటువంటి మీ సన్నిధి పట్ల ఆసక్తిని మీరు అనుగ్రహించండి నాయన. మీ మాటలు చదువుకున్నాం, గ్రహింపును దయచేయండి. వింటున్న అనేక మందికి విశ్వాసాన్ని కలిగించండి. మా అందరి విశ్వాసాన్ని అభివృద్ధిపరిచి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు పిల్లరా, ఆది కాండం 24వ అధ్యాయం అనగానే మనందరి దృష్టి ఒక దాని మీదకి వెళ్ళిపోయింది. ఏంటది? ఇస్సాకు కాదు, అబ్రహం కాదు, పెళ్ళి పెళ్ళి. ఇట్లారా 21వ అధ్యాయంగానే మళ్ళీ మన దృష్టి ఇంకో దాని మీదకి వెళ్ళిపోయింది, పుట్టినరోజు. 23 అనగానే మళ్ళీ మన దృష్టి ఇంకో దాని మీదకి వెళ్ళిపోయింది, జ్ఞాపకార్థ కూడిక. ఎట్లాగుంటాయి అన్నమాట అని మనం అలా తలంచుకుంటాం. కానీ అట్లా ఏం కానీ కాదు. సంఘాలు, పాస్టర్లు, సేవకులు అట్లా మలుపుకుంటూ వస్తుంటారు పిల్లలు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఆది కాండం 24వ అధ్యాయం ఎన్నోసార్లు మనం విన్నాం. కానీ ఈ వారం అంతా ఒక విషయం అర్థం కాకుండా ఉంది. అది ప్రభువారు ఈ కూడిక ద్వారా మనకి బయలుపరుస్తాడని ఆశిస్తున్నాను. అది ఏంటంటే, మనకి ఈ అధ్యాయంలో ఎక్కువ శాతం కనబడేది ఎవరు? ఈ ఆదికాండం 24వ అధ్యాయంలో ఎక్కువ శాతం మనకు కనబడేది ఎవరు? ఎలియాజరు. ఎలియాజరుతో పాటు ఇంకేమైనా కనపడతాయా అంటే ఒంటెలు కనపడతాయి. అది ఇప్పుడు మన పాఠం. ఎలియాజరు కనపడతాడు, ఎలియాజరుతో పాటు ఒంటెలు ఎక్కువ శాతం తరచుగా కనపడతా వస్తా ఉన్నాయి. మనం చదువుకున్నటువంటి 9-10 వచనాల్లో కూడా ఎలియాజరు అబ్రహాము దగ్గర ప్రమాణం చేసి మొత్తానికి ఒక బాధ్యత తీసుకొని తాను బయలుదేరాడు. తాను బయలుదేరే ముందు 10వ వచనంలో అతడు తన యజమానుని ఒంటెలలో 10 ఒంటెలను తీసుకున్నాడట. ఎవరు? ఎలియాజరు తన యజమాని దగ్గర ఉన్న ఒంటెలలో ఒక 10 ఒంటెలు తీసుకున్నాడు. ఇంకొక మాట కూడా మనకు అవసరం లేదు, ఈ మధ్య ధ్యానం చేసాం. కానీ తన యజమానుని ఆస్తిలో కొంత శ్రేష్టమైంది, ఆస్తిలో కొంత తీసుకున్నాడు. పిల్లలు కొంచెం ఆస్తిని పక్కన పెడదాం. అబ్రహాము దగ్గర ఉన్న పశువులలో ఒంటెలు తీసుకున్నాడు. ఒంటెలు ఎన్ని తీసుకున్నాడు? 10 ఒంటెలు తీసుకున్నాడు. చెప్పాను కానీ నాకు అర్థం కాలేదని, మరి మీకు అర్థమై ఉంటే చెప్పండి. 10 ఒంటెలు దేనికి? అర్థం కాల. 10 ఒంటెలు దేనికి? 10 ఒంటెలు దేనికి? కాబట్టి మీకు కూడా అర్థం కాలేదు, నాకు అర్థమైపోయింది. 10 ఒంటెలు దేనికండి? వెళ్ళే దేనికి? ఈ 10 ఒంటెలు దేనికి? బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట సమూయేలు 2వ గ్రంథం 17వ అధ్యాయం 2వ వచనం. పాత నిబంధన బైబిల్ గ్రంథములో సమూయేలు 2వ గ్రంథం 17వ అధ్యాయం 2వ వచనం. అందరు తీయండి, పేజీ నెంబర్తో సహా చెప్పండి. 267 పాత నిబంధన సమూయేలు 2వ గ్రంథం 17వ అధ్యాయం 2వ వచనం. కనుక సరే 16వ అధ్యాయం, క్షమించండి, 16:2 చదవండి. రాజు ఇవి ఎందుకు తెచ్చితువని సీబాను అడగగా, సీబా అయ్యో చూడండి, గాడిదలు అంతే అయిపోయింది. గాడిదలు దేనికి? ఒంటెలు దేనికి?
మరి అదే కావాలి ఇప్పుడు. ప్రయాణం అంటున్నారు, ఎక్కటానికి అంటున్నారు. ఇప్పుడు గాడిదలు దేనికి? ఎక్కటానికి. ఒంటెలు దేనికి? ఎక్కటానికి. ఒంటెలు కూడా ఎక్కటానికి. ఒంటెలు కూడా ఎక్కటానికి. ఆది కాండం 41వ అధ్యాయం 43వ వచనం. ఆది కాండం 41వ అధ్యాయం 43వ వచనం. తన రెండవ రథం మీద, రెండవ రథం అంటే ఆల్రెడీ ఏముంది మరి? రెండవ రథం ఎందుకు? మొదటి రథం, రెండవ రథం ఒంటిలో కూడా కూడా అనొద్దు, మీరు కూడేస్తున్నారు కూడికిలాగా. ఒంటెలు దేనికనేది కావాలి. ఇలా రా. ఒంటెలు దేనికంటే ఎక్కటానికి. రండి, ఈ పాఠాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో ఎలియాజర్ పెళ్లి సంబంధానికి వెళ్తున్నాడు. ఈ పెళ్లి సంబంధానికి వెళ్ళే ఎలియాజరు మనుషులు ఉన్నారు ఆయనతో పాటు కొంతమంది. కానీ ప్రత్యేకత ఏంటంటే ఒక 10 ఒంటెలను తీసుకొని వెళ్ళాడు. ఈ ఒంటెలు దేనికి తీసుకెళ్ళాడనే దాన్ని ఇప్పుడు మనం ధ్యానం చేద్దాం. 24:11 ఆదికాండం. ఆదికాండం 24వ అధ్యాయం 11 వచనం. సాయంకాలం మందు స్త్రీలు నీళ్లు చేదుకొని వచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపచేసెను. ఎందుకు ఒంటెలు? ఇప్పుడు దాకా చెప్పింది ఇప్పుడు చదువుకుంది రెండు ఒకటేనా వేరు వేరా? మిమ్మల్ని అడిగాను ఎందుకు ఒంటెలని, మీరు చెప్పారు. నాకు అర్థం కాక మిమ్మల్ని అడిగాను, మీరేం చెప్పారు? ఎక్కటానికి అన్నారు. ఇప్పుడు రాయబడిన మాట ఏంటంటే ఒంటెలు దేనికి? ఊరి బయట నీళ్ల బావి ఉంది. నీళ్ల బావి దగ్గర ఈయన తెచ్చుకున్న 10 ఒంటెల్ని ఏం చేశాడు? అక్కడ మోకాళ్ళేపిచ్చాడు. ఆ 10 ఒంటెలు కూడా మోకాళ్ళ మీద ఉన్నాయి పిల్లారా. అంటే మోకాళ్ళు అంటే దేనికి? అవి మనకి గుర్తు కదా, ప్రార్థనకి. అంటే ఇప్పుడు ఈ 10 ఒంటెలు ఎక్కటానికా, ఈ 10 ఒంటెలు ప్రార్థన చేయటానికా?
మనం అనుకుంటున్నాం ఎక్కటానికి, మనకి ఏ కాడికి ఎక్కటం, తినటం, తాగటం బాగా తెలుసు పిల్లలు. మన పనికి ఇదే పని. ఏ పని చెప్పండి? తినటం, తాగటం, తర్వాత బండి వేసుకుని బుర్రన ఎక్కడ ఏడకంటే ఏడికి వెళ్ళి వస్తానులే, ఏడుకో అసలు ఏడికి వెళ్తారో కూడా తెలియదు. ఇది ఒకటి ఉంది బండి, అర్థమవుతుంది, బర్రన తిరుగుతుండే. ఒక్కొక్కటి అసలు ఉండనే ఉండడు. మా జేరేజ్ అసలు ఉండడు, అసలు ఉండనే ఉండడు పిల్లలు, గమనించండి. మరి ఇప్పుడు ఆడికి వచ్చాడు బండి ఆడుంది, ఆడికి వచ్చాయా? మరి బండి ఆడుందేంటి? ఓహో పోనీ, మాకు నమ్మకం లేదు పిల్లలు. ఎందుకు ఈ బండి ఊరక తిరగటానికి పిల్లరా? ఎందుకు తిరుగుతారో కొంతమందికి తెలియదు, ఊరక తిరుగుతూ ఉంటారు. కానీ ఎలియాజరు తీసుకున్న ఒంటెలు అవి ఎక్కటానికా అని అంటే మనందరికీ ఆశ్చర్యం కలిగించే సంగతి ఏంటంటే, అవి ఎక్కటానికి ఏమో కానీ ముందు వాటితో చాలా ప్రాముఖ్యమైనది వచ్చింది. అదేంటంటే మోకరించిన మాట చూస్తున్నాం పిల్లారా. మోకరించిన అంటే తాను వెళ్ళే పని సఫలం కావాలంటే అది దేని మీద ఆధారపడి ఉంది? అయ్యా ఒకవేళ ఆ పిల్ల రాకపోతే ఏం చేయాలి? నీ కొడుకుని తీసుకొని వెళ్ళాలి. వద్దు, నా కొడుకుని తీసుకెళ్తానికి వీలు లేదు. ఈయనేనో పిల్ల వచ్చింది అంటాడు, కొడుకుని తీసుకెళ్ళొద్దు అంటాడు. పిల్లరా, నాకైతే నేను వచ్చిద్దో రాదో నమ్మకం కనబడతలేదు. అందుకని చెప్పేసి అతడు ఈ 10టిని ఏం చేశాడు? ఎంట పెట్టుకొని పోతున్నాడు. పిల్లరా, అబ్రహాము ఒక గొప్ప ప్రార్థన పరుడు, అబ్రహాము కుమారుడైన ఇస్సాకు కూడా గొప్ప ప్రార్థన పరుడు. అబ్రహాము ఇంటిలో ఉన్నటువంటి ఎలియాజరు కూడా దాదాపుగా కొంచెం ప్రార్థన పరుడే. అలాగే అబ్రహాము ఇంటి బయట ఉన్నటువంటి ఈ పశువులలో కూడా కొన్ని పశువులకి ఏముంది? భక్తి ఉంది పిల్లరా. పశువులకు భక్తి ఉంటుందంటే మరి ఇక్కడ మనకు కనపడతా ఉంది, ఈ పశువులకి ఏముంది? భక్తి ఉంది. నిజంగా మనుషులు మోకరించడం చూసావు కానీ పశువులు మోకరించడం అనేది ఇక్కడే చూస్తూ ఉన్నాం. పశువులు ఆ పని చేయగలుగుతాయా? ఒక బలమైన నేరస్తుని పట్టుకోవటానికి చట్టం తిప్పలు పడుతూ ఉంటుంది. ఇప్పుడు నేరస్తుడు దొరకట్లేదు కాబట్టి చాలా చాలా గొప్ప గొప్ప స్పెషల్ వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేసారు. ఇప్పుడు నేరస్తుడు దొరకలా, ఏం చేస్తారు కదా? ఒక పశువుని తీసుకుంటారు, ఒక పశువుని తీసుకుంటారు పిల్లరా. ఆ పశువు నేరస్తుడిని ఏం చేసేది? దాదాపుగా పట్టించినట్టుగా కొంతమంది మనం చరిత్రలో చూస్తూ ఉంటాం పిల్లరా. అంటే డైరెక్ట్గా దానికి అలవాట, లేకపోతే కొంచెం ఏమన్నా దానికి ట్రైనింగ్ ఇస్తారా?
కదా. ఒకరోజు ఒక యూట్యూబ్ చూస్తూ ఉంటే పోలీస్ కుక్క చచ్చిపోయిందంట. ఇక పోలీసులు అందరూ ఏం చేస్తున్నారు? ఏడుస్తున్నారు తీవ్రంగా. పిల్లరా, అది చనిపోయినందుకు చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఆ రకమైన ట్రైనింగ్ దానికి ఇచ్చారు. సెల్లుడు చేయటంలోనే కానీ, మంటల్లో దూకటం కానీ, పిల్లరా ఇంకా ఏది చెప్పినా ఇప్పుడు కూడా యూట్యూబ్ కొడితే అన్నీ వస్తూనే ఉంటాయి. ఒక పశువుకి, ఒక కుక్కకి ఆ రకంగా ట్రైనింగ్ ఇచ్చి ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ అబ్రహాము కానీ ఎలియాజరు కానీ ట్రైనింగ్ అయ్యి విమల ఆయన్ను చూస్తూ ఉంటే వాటికి అబ్బింది ఏదది? భక్తి. పిల్లర, ఆయన చేసే భక్తి వాటికి అబ్బింది. వినండి, అది మొదట నీ యవ్వలోను, నీ తల్లిలోను, నీలో సహా అదేమైంది? వసించెను. అబ్రహాములోను, ఇస్సాకులోను, ఎలియాజరులోను, ఒంటిలోను వసించెను. వసిస్తుంది. ఏంటిది? ఏం భక్తి? భక్తిలో కూడా రకాలండి. పాట పాడటం భక్తే, చెప్పండి. వాయిద్యాలు అంచుంటే భక్తే, చెప్పండి. అన్నిటికన్నా శక్తి కలిగిన భక్తి చెప్పండి చూద్దాం. అందుకని ఆల్రెడీ ప్రార్థన మానుకుని వస్తారు మీరంతా. అదేంటో నాకు అర్థం కాదు. అన్ని గురువారాలు కితకితలాడతారు, ఆల్ నైట్ గురువారం అన్న రోజు మాత్రం మనుషులు ఉండరు. నాకేం అర్థం కావట్లా. చెప్పాలి, అజ్ర గారు ఏం మాట్లాడుతున్నా? లైవ్ పెట్టేవాళ్ళు కూడా రారు ఆ రోజు. అరే ప్యాడ్ కొట్టేవాళ్ళు రారు ఆ రోజు. చూసారా నేను గురువారం మీరు ఒకసారి లైవ్ అలా చూపించరా బాయ్, లైవ్ అలా చూపించు. గురువారం ఎవరు రారు అప్పుడు చూపించు. మంగళవారం కానీ ఎప్పుడైతే ఆన్లైన్ ప్రార్థన చెబుతానో ఆ రోజు ఏమంటారు? భక్తి పాటలో ఉండదు, భక్తి వాయిద్యాల్లో ఉండదు, భక్తి ప్రసంగాల్లో ఉండదు. పిల్లరా, భక్తిలో శక్తి ఉంటుంది. ఆ శక్తి కలిగిన భక్తి ఎక్కడ ఉంటుందంటే ప్రార్థనలో ఉంటుంది. ఎన్నిసార్లు అని చెప్పనండి, మనం మారం, మనం మారం. రాత్రి ఒక ఆయన అడిగా, ప్రతి గురువారం ప్రార్థనకు వస్తావు, మీ మామనే కెజియా, ప్రతి గురువారం వస్తావు, నిన్న గురువారం ఎందుకు రాదంటే దానికి ఏదో కథ అడుగుతున్నాడు. పిల్లరా, నువ్వు కథలు అలా బాగా నా కాడ ఆల్రెడీ ప్రార్థన ఉంది కాబట్టి నువ్వు మానేసావు నాకు తెలుసు. ప్రభునందు పిల్లరా, ఒక పశువును చూసి నేర్చుకోండి, ఒక పశువును చూసి నేర్చుకోండి. ఏంటి ఎలియాజరు ధైర్యం? ఏంటి ఎలియాజరు యొక్క నమ్మకం? 10 ఒంటలను ఏం చేశాడు? ఎంట పెట్టుకున్నాడు. 10 ఒంటలను ఎంట పెట్టుకున్నాడు. పిల్లరా, ఏం చేస్తే 10 ఒంటలు అంటే అదిగో ఏం చేస్తున్నాయి పిల్లరా? మోకరించినాయి అంట. 10 ఒంటలు మోకరించినాయి. నేనంటాను, ఇక్కడ మోకరించినాయి అంటే ఇవి ఎక్కడ నేర్చుకున్నాయి అన్నీ?
ఒక పశువు నేర్చుకున్నంత కూడా మనం నేర్చుకోలేకపోతున్నాం. ఒక పశువుకున్న ఆసక్తి మనకు లేకుండా పోతుంది. పిల్లరా, మేలులు పొందట్లేదు దేవుని ద్వారా మనం. చెప్పు, నీ గుండె మీద చేసి నీకు దేవుడు మేలు చేశాడు చేయలేదో, దానికి నువ్వు చేసే పని ఏంటి? ఏమండి, దానికి నువ్వు దేవునికి చేసేది ఏంటి? ఎలియాజరు 10 ఒంటెలను తీసుకొని తాను బయలుదేరుతున్నాడు. ఏం చేస్తాయి అంటే అవి మోకరిస్తున్నాయి. అంటే మోకరించే ఈ ప్రార్థన చేస్తాయా అని అనంటే, ఆదికాండం 4వ అధ్యాయం 10వ వచనం, బైబిల్ గ్రంథం ఆదికాండం 4వ అధ్యాయం 10వ వచనం, మీ తమ్ముని రక్తము యొక్క స్వరము ఉందా? దానికి అవకాశం? రక్తానికి ప్రార్థన చేసే అవకాశం ఉందా? రక్తం పని ఏంటంటే మనం ఎక్కడ నీళ్ళ పారబోతే ఆడ ఉంటుంది అంతే, రక్తం ఆడ పడి ఉంటుంది అంతే, మడుగులాగా పడి ఉంటుంది అంతే పిల్లరా. కానీ రక్తము మొర్ర పెట్టే ఛాన్సు లేదు. కానీ బైబిల్లో ఎవరు చెప్పారు ఈ మాట? కయీను చెప్పాల. ఎవరు చెప్పారు? కయీనుతో దేవుడు చెప్తున్నాడు, నీ తమ్ముని రక్తము యొక్క స్వరము ఏం చేస్తుంది? నాకు మొరపెట్టుచున్నది. అంటే ప్రార్థన చేసే పవరు, ప్రార్థన చేసే శక్తి రక్తానికి ఉందా అంటే, ఆ రక్తం ప్రార్థన చేయటం, అది దేవుడు వినటం. మళ్ళా నీ తమ్ముని యొక్క రక్తం యొక్క స్వరం అంట, దానికి మళ్ళీ స్వరం కూడా ఉందంట. దేనికి? రక్తానికి స్వరం ఉందండి. రక్తానికి స్వరం ఉన్నప్పుడు ఒంటి మోకరించి ప్రార్థన చేసిదా చేయదా? ఈ పని జరిగినప్పుడు ఆ పని చేయగలిగిద్దా లేదా? ఏమో మనకేం అర్థం కావట్లా. అర్థం కావాలనే దేవుడు మన కోసం రాశాడు. 2వ పేతురు 2:16, పాత నిబంధన బైబిల్ గ్రంథం, పేతురు రాసిన 2వ పత్రిక 219 క్రొత్త నిబంధన, క్రొత్త నిబంధనలో 219 బైబిల్ గ్రంథములో పిల్లలు గమనించండి. 2వ పేతురు 2:16, ఆ బిలాం దుర్నీతి వలన కలుగు బహుమానమును ప్రేమించెను, అయితే తాను చేసిన అతిక్రమము నిమిత్తము అతడు గద్దింపబడ్డాడు. ఎట్లనగా చూసారండి, దానికి నోరుందా లేదా? తమ్ముడు నువ్వే చదివావు, దానికి నోరుందా లేదా? చెప్పాలి. జయరాజు పాట నోరు లేదు దానికి, మీ పాట చెప్పండి.
నోరుందా లేదా పిల్లరా? దానికి నోరెందుకు లేదు? నోరుంది, కాకపోతే మనలాంటి నోరు లేదు. దానికి నోరుంది. మిమ్మల్ని అడిగితే ఒక్కసారి అడుగుతారు కూడా, మీరు గాడిద ఎలా అరిచిందంటే మీరు చెప్పేస్తారు, ఉరకనే చెప్తారా లేదా? గాడిద అరిచిందంటే సబ్జెక్ట్ అది కూడా పెట్టి ఏం చేస్తారమ్మాయి? గాడిద ఎలా అరిచిందంటే అంటారా అనరా? ఖచ్చితంగా అంటారు పిల్లలు. దానికి నోరు ఉంది, కాకపోతే దాని నోరు వేరు, మన నోరు వేరు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే దాని నోరును పక్కన పెట్టి మన నోరు దానికి ఇచ్చాడు. పిల్లరా, మన నోరు దానికి ఇచ్చాడు. సంఖ్యాకాండం 22వ అధ్యాయం మీరే చదవండి, వచ్చిన నేను చదవను, చెప్పను. సంఖ్యాకాండం 22వ అధ్యాయం ఎక్కడ చదువుతారు? 28 30 వచ్చిన చెప్పమ్మా. 28 అంట. పాత నిబంధన పుస్తకం 4వ పుస్తకం కదా, సంఖ్యాకాండం 31, 131 పాత నిబంధన సంఖ్యాకాండం 22, 28. అప్పుడే యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చిన గనుక అది, పిల్లలు గమనించండి, అది మాట్లాడుతూ ఉంది పిల్లలు. ఇంకా పైనుంచి చదువు, గాడిద చూచి, ఇంకా పైన చదువు. యెహోవా దానికి స్వరం ఇచ్చానో వాక్కునిచ్చాను లేదా? దొరకలేదా మీకు? బైబిల్ గ్రంథములో 28లోనే అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చినంటే నోరునిచ్చాడు. ఆ గాడిదకి ఏమిచ్చాడు? వాక్కునిచ్చాడంటే నోరునిచ్చాడు. ఆల్రెడీ ఉంది కదా దానికి నోరు పిల్లరా. అయితే దాని నోరు కాకోకుండా ఏ నోరు ఇచ్చాడు? ఇప్పుడు మనం చదువుకున్న 2 పేతురు 2:16లో మానవుని స్వరం ఇచ్చాడు పిల్లరా. ఇప్పుడు అది మాట్లాడుతుంది. ఎలా మాట్లాడుతుందంటే దాని గొంతుతో మాట్లాడుతున్నా, దాని పద్ధతుల్లో మాట్లాడుతున్నా. నువ్వు ఇన్నాళ్ళ నుంచి ఎక్కుతూ దిగుతున్నా నీ గాడిదని కాదా నేను? ఏ రోజైనా నిన్ను పడేసానా, నిన్ను ఇబ్బంది పెట్టానా అని ఆ గాడిద మాట్లాడుతూ ఉంది. అంటే ఏ నోరుతో మాట్లాడుతుంది? మానవ స్వరంతో మాట్లాడుతుంది. దేవుడు దానికి ఇచ్చాడు పిల్లారా. ఇలా చెప్పుకుంటే ఒంటెలు మోకరించినాయి అంటే ఒక గాడిద మాట్లాడినట్టుగా ఒంటెలు కూడా మోకరించి ప్రార్థన చేయగలిగిద్దా లేదంటే చేసే అవకాశం కూడా ఉంది. ఆ నమ్మకం ఎవరికి? ఎలియాజరుకి. ఆ నమ్మకం ఎలియాజరుకి. అందుకని తాను వెళ్ళిపోయే కార్యక్రమానికి ఎవరు ఎంట పెట్టుకుని పోయాడు? 10 గాడిదలను అతడు ఎంట పెట్టుకుని పోయాడు పిల్లారా. 10 ఒంటెలను, క్షమించండి, కరెక్ట్, 10 ఒంటెలను ఎంట పెట్టుకుని పోయాడు.
ఎక్కటానికి అని మనం ఆలోచన చేస్తున్నాం, కానీ ఎక్కటానికంటే ముఖ్యంగా పిల్లరా అవి చాలా చక్కగా నడిపింపును కలిగిస్తామని అనమాట. మోకరించటమేను ఒంటిలో, ప్రార్థన చేయటమేను ఎలియాజరు. ఒంటిల్ని మోకరింపచేసి ఇట్లా ప్రార్థన చేస్తా ఉన్నాడు పిల్లరా. మీరు గమనించండి, ఏదైనా రాత్రిపూట కానీ ఎక్కడికి వెళ్ళాలంటే మనం ఇంకొక మనిషిని ఏం చేస్తాం? ఎందుకు? వాళ్ళు మన ఆరం భారం మొయ్యరు, మన ఖర్చు కూడా పెట్టరు. కానీ మనం ఒక మాట చెప్తాం, ఏమని? ఊరకనే నువ్వేం చేయొద్దు, వచ్చి ఏం చేయాలి అప్పుడు చాలంట, అక్కడికి ఏం వచ్చేసిద్దో మనకి కదా. నువ్వేం చేయొద్దు, నువ్వు ఊరకరా, అంతా నేను చూసుకుంటాను, అంతా నేను చూసుకుంటాను, అంతా నువ్వు చూసిన కాడికి ఈ మనిషి ఎందుకు? ఇప్పుడు చెప్పండి, ఊరకనే. అది అదొక పెద్ద ధైర్యం, అదొక పక్క ధైర్యం పిల్లరా. ఎలియాజరు ఒంటెలను తీసుకుని పోతూ ఉన్నాడు, ఆయనకి వాటి మీద ఎంత నమ్మకం. ఇంతకీ ఒంటెలు దేనికి? ప్రార్థన చేయటానికి పిల్లరా. ఆ ఊరి బయటనున్న బావి దగ్గర ఒంటెలను ఏం చేశాడు? మోకరింపచేశాడు. ఇప్పుడు చదువుదాం 13వ వచనం, లేదా 12 చదివేసేయండి. 24:12 ఆది కాండం. చదువుమా. సఫలం చేసి చూపుము, చిత్తగించుము, ఈ నీళ్ల యొద్ద నేను నిలబడి ఉన్నాను. ఈ ఊర్లో ఉన్న పిల్లలు నీళ్లు చేదుకున్నటకు వస్తున్నారు, కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవ వంచుమని నేను చెప్పగా నీవు త్రాగుము, నీ ఒంటెలను. ఇది ప్రార్థనలో అంశం అన్నమాట. ఏంటి అంశం? ప్రార్థనలో అయిన అంశం ఏంటి చెప్పండి? 430 మంది మీరు ప్రార్థన చేయండి, యెహోవా ప్రవక్తగా నేను ప్రార్థన చేస్తా. అంశం ఏంటి? ఆకాశం నుంచి అగ్ని దిగి రావాలి, వచ్చి బలిపీఠాన్ని కాల్చి బూడిద చేయాలి. మనం ఎవరు నొప్పి పెట్టకూడదు. అంశం ఏంటంటే ఆకాశం నుంచి అగ్ని రావాలి. ఇప్పుడు ఎలియాజరు అంశం ఏంటి ప్రార్థనలో? నేను మంచిలు అడుగుతాను ప్రభువా, నేను మంచిలు అడిగి ఇంక నేనేం మాట్లాడను. ఆమె ఏం చేయాలంటే కడవ దించుకొని నాకు నీళ్లు పోయాలి. ఆమెకై ఆమె చెప్పాలంట, అయ్యా నీ ఒంటికి కూడా నీళ్లు పోతానని నేను అడగకూడదు, ఆమెకై ఆమె చెప్పాలి. అలా చెప్పగలిగిన స్త్రీయే అబ్రహాముకి కోడలు. ఇది ఈయన ప్రార్థనల పిల్లర. అంటే ఇప్పుడు ఆయన జరగాల్సిన కార్యక్రమం అంతా ఎవరి మీద పెట్టాడు?
ఆహా, ఒంటిల మీద పెట్టాడు. పిల్లలు గమనించండి, ఈ ఒంటిని ఎందుకు ఎత్తుకుపోయాడంటే ఇప్పుడు అవన్నీ కూడా ప్రయోగాలు ఎవరి మీద చేస్తున్నాడు? ఒంటిల మీద చేస్తూ ఉన్నాడు పిల్లలు. ఈయన ప్రార్థన చాలించక ముందే, ఒక యవనస్తురాలు కడవ తీసుకొని వచ్చి నీళ్ళ కాడికి వెళ్ళి నీళ్ళు ముంచుకొని తిరిగి మళ్ళీ ఏం చేస్తుంది? బయలుదేరి వెళ్ళిపోతూ ఉంది. చదవండి, 24వ అధ్యాయానికి రండి. 18 చదివేసేద్దాంలే, 17, 18. ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొన్నట్టుకు పరిగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెం దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగాను. అందుకు ఆమె, అయ్యా త్రాగమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహము. ఇక్కడితో ఒక పాట అయిపోయింది, ఇంకేముంది? ఇద్దరితో ఆయన అనుకున్న దానిలో సగం అయిపోయింది పిల్లరా. ఇప్పుడు మరలా 18 వచ్చిన మరియు ఆమె తరువాత మరలా చదువు. మరియు ఆమె దాహం ఇచ్చిన తర్వాత నీ ఒంటెలు త్రాగు మటుకు. చాలండి, చెప్పుతుంది. ఆయన చెప్పుకున్నాడు దేవునికి, ఈమె వచ్చి ఏం చేసింది? అదే మాట చెప్పింది. పిల్లరా, ఆమె చెప్పి ఆయన చెప్పుకున్నాడు దేవునికి, ఈమె వచ్చి కూడా అదే చెప్పుకుంది. ఈ రెండు ఏమైనా మ్యాచ్ అయిపోయింది పిల్లరా. ఇంతకీ ఎక్కడ ఆయనకి నమ్మకం కలిగింది? ఆయన తాగితే కాదు, చెప్పాలి, తన ఒంటిలో కూడా నీళ్లు పోస్తానని చెప్పింది చూసావా, అక్కడ ఆయనకి నమ్మకం కలిగింది అనమాట. ఆయన కోరుకుంది కూడా అదే. ఇప్పుడు చెప్పండి, ఎన్ని తాగినా ఎలియాజరు ఎన్ని లీటర్లు తాగాడు నీళ్ళు? ఎలియాజరు ఎన్ని లీటర్లు నీళ్ళు తాగాడు? పోనీ ఎలియాజరు పక్కన పెడదాం, మనం ఎన్ని తాగుతాం రోజుకి? మీకేమైనా అనుమానం? డాక్టర్ గారు అక్కగారు ఇక్కడ ఉంది, మరి ఎందుకు వచ్చారు నాకు తెలియదు ఈరోజు.